తాండూరు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించారు. తాండూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తా అని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. ఎల్మకన్న సొసైటీ సహకార సంఘం సమావేశం రంగారెడ్డి జిల్లా DCCB vice chairman Ravinder Goud ఆధ్వర్యంలో సోమవారం తాండూరు పట్టణంలోని సల్లా గార్డెన్లో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, తను డీసీసీబీ చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత 3 సంవత్సరాల్లోనే తక్కువ సమయంలో సొసైటీ బ్యాంకుల్లో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. పేపర్లకు స్వస్తి చెప్పి సొసైటీలో అన్ని సేవలు కంప్యూటరైజ్ చేయడం జరిగిందని, సొసైటీపై రైతులకు నమ్మకం కలిగిందన్నారు. డీసీసీబీ బ్యాంకు టర్నోవర్ 600 కోట్ల నుంచి 2000 కోట్ల వరకు పెంచడం జరిగిందన్నారు. రైతులకు మరింతగా సేవలు అందించాలనే ఉద్దేశంతో త్వరలో లక్ష్మీనారాయణపూర్ దగ్గర మరో నూతన డీసీసీబీ బ్రాంచ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయలేని సాహసం సీఎం రేవంత్ రెడ్డి చేయడం జరుగుతుందని, అది అతి తక్కువ సమయంలోనే 3 విడతల్లో అర్హులైన ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల లోపు 32,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందని అన్నారు. కొంతమంది సాంకేతిక కారణాలతో కొన్ని డాక్యుమెంట్స్లో వివరాలు బ్యాంకు ఖాతాకు పోల్చితే లోపాలు వస్తుండడంతో కొంతమందికి రుణమాఫీ కాలేదు. త్వరలోనే ప్రతి రైతుకు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని అన్నారు. తాండూరు ప్రజలు ఆశీస్సులతో ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చారు. మీ అందరి ఆశీస్సులు, సూచనలతో ఈ దఫా కనివిని ఎరగని రీతిలో తాండూరును అభివృద్ధి చేసుకుందామని అన్నారు. అలాగే రవీందర్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేలా ప్రజాపాలన కొనసాగుతుందని తెలిపారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినట్లుగా తెలిపారు. రైతుల శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో DCCB director Lakshma Reddy, market committee chairman Patlola Balareddy, vice chairman Narsireddy, party అధ్యక్షుడు నాగప్ప, మాజీ వైఎస్ ఎంపీపీ స్వరూప, నాయకులు దారసింగ్, ఉత్తమ్ చంద్, వడ్డే శ్రీనివాస్, శరణ్ బసవప్ప, రాజు కుమార్, సిఇఓ శ్రీనివాస్, డైరెక్టర్లు, సొసైటీ సభ్యులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ సొసైటీకి ఎన్ని నిధులు కావాలో తీసుకోండి, రైతులకు ఎటువంటి లోన్ అయినా ఇవ్వండి, ఎన్ని కోట్లైనా మీకు ఇస్తా, మీరు తీసుకోండి తాండూరు అని చెప్పి చెప్పడం మన తాండూరు మండలానికి కూడా మన సొసైటీ కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. పోల్ట్రీ ఫార్మ్స్ కూడా మనం ఇంతవరకు ఎప్పుడు పోల్ట్రీ ఫార్మ్స్ అంటే మొన్ననే మనము హైదరాబాద్.
ఒక 2-3 కోట్ల రూపాయలు మనం తీసుకోవడం జరిగింది. 1.5 కోటి నుంచి ఒక గోదావరి ఇవ్వడం జరిగింది. మన బిల్డింగ్ కూడా పైన కట్టుకునే నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకు ఎటువంటి అవసరం ఉన్నా చెప్పండి, మీరు తప్పకుండా నేను మీకు మీ మండలానికి, మీ ప్రాంతానికి ఇస్తానని చెప్పి నా మన సొసైటీ కాదు, దాంట్లో సొసైటీ అందరూ కూడా మన లక్ష్మణ్ గారు చెప్పినట్టు కోట్ల రూపాయలు చెప్పినట్టుగా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మన చైర్మన్ గారు వచ్చారు. ఆయన కూడా చెప్తారు, ఎప్పటికీ మా ప్రాంతానికి ఎన్ని నిధులు అంటే నీళ్ళు కోట్ల రూపాయలు తీసుకొని జిల్లా బ్యాంకులు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఇది ఏడాది రావడం జరిగింది మన జిల్లా బ్యాంకు మన మండలం మీద చైర్మన్ గారు. ఇంతకుముందు ఏ జరిగిందో మాకు తెలియదు కానీ మేము పోయిన తర్వాత ఆయన చైర్మన్ గా మొన్ననే చూసాం. మన తీసుకెళ్ళి కూడా చైర్మన్ మొన్ననే ఎన్నుకోవడం, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కొత్త చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది. మన జిల్లా కూడా మన మండలం నుంచి మీ అందరి అభిమానంతో చైర్మన్ అయిన నన్ను అత్యంత అభిమానంతో మన ఎమ్మెల్యే మనోహర్ గారు మా ప్రాంతానికి వైస్ చైర్మన్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నన్ను కూడా వైస్ చైర్మన్ చేసినందుకు ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీ అందరి అభిమానంతో ఆయన ఇంకా ముందుకు పోయి మంచి మంచి పదవులు రావడానికి, మన ఉన్నతమైన సినిమాలో పోతే మన ప్రాంతానికి ఎంతో అభివృద్ధి జరుగుతుందని మీ అందరితో కోరుకుంటూ, మా బ్యాంకు చాలా అభివృద్ధిలో ఉన్నాం. మనం చాలా ఒక 89 లక్షల రూపాయల ప్రాఫిట్ వల్ల మనం ఈసారి ఆడిట్ అయిన తర్వాత మన ఎమ్మెల్యే గారు నిధులు ఇచ్చిన మూలంగా మనం అందరం కూడా లోన్ ఇచ్చినాం. అందరం కూడా రైతులు సక్రమంగా కట్టి మన బ్యాంకు ఇంకా ముందుకు తీసుకుపోయి మన సంఘాన్ని అభివృద్ధిలో తీసుకుపోయి ఇంకా మెంబర్స్ కూడా మనం ఎంకరేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందరూ బ్యాంకులో మెంబర్షిప్ తీసుకున్నప్పుడు వాళ్ళకు అధికారం ఉంటుంది. బ్యాంకులో మనం మాట్లాడి మనం బ్యాంకును అభివృద్ధి చేసుకోవాలని కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా నాయకులు, రైతులందరూ కూడా శ్రమించి అందరికీ కూడా సభ్యత్వం ఇప్పించినప్పుడు మన బ్యాంకు అభివృద్ధిలో ఉంటుంది. ఎవరు చైర్మన్ మన ఎల్మకన్య సొసైటీ ఎల్లప్పుడూ లాభాల్లోనే ఉన్నది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మీ బ్యాంకు మంచి అభివృద్ధిలో లాభాలు అప్పుడు కూడా చెప్తుంటే మీటింగ్ లో ఉంటే తాండూరు బ్యాంకు, ఎల్మకన్య సొసైటీ బ్యాంకు చాలా మంచి అభివృద్ధిలో ఉన్నది మీరు ఇప్పుడు కూడా చెప్తున్నారు. కాబట్టి ఆయన నాయకత్వంలో మనం అందరం కూడా మంచిగా పనిచేసి మన బ్యాంకుల అభివృద్ధి పథంలో తీసుకుపోదాం. మన ఎమ్మెల్యే గారు చెప్తారు అన్ని కూడా ఆయన చెప్పినప్పుడు మనందరం కూడా ఆయన దగ్గర మనం కూడా ఫుల్ఫిల్ చేసి ఆయనకు చేదోడు వాదోడుగా మన మండలం నుంచి మనందరం కూడా ఎమ్మెల్యే గారు మీకు మేము చేదోడుగా ఉంటాం, మీరు మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం పట్టుకున్నారు కాబట్టి అన్నింటిలో మీరు అభివృద్ధి పథంలో నేను కూడా మొన్ననే ఎమ్మెల్యే గారికి అడిగినా, అలా మా ఏరియా ఒకటే ప్రాబ్లం ఉన్నది, రోడ్ల.
రోడ్ల బ్రిడ్జి ఏం చేయాలంటే ఆ రోడ్ల దగ్గర నాకు పోయినప్పుడు ఒక్క గంట సేపు మాట్లాడడం జరిగింది మన ఎమ్మెల్యే గారితో ముఖ్యమంత్రి. చాలా మంచి సమయం ఇచ్చిండు. ఎంతసేపు మాట్లాడితే కూడా ఆయన అన్ని విని సానుకూలంగా స్పందించి 100 కోట్ల రూపాయలు కూడా మన ప్రాంతానికి కేటాయించడం జరిగింది. మన అందరూ కూడా ముఖ్యమంత్రి గారికి చేతులు మాట్లాడుతున్న మన ఎమ్మెల్యే గారు తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందుతారు.
వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచులకు అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటూ, పిఎస్ఎస్ అంటే నేను ఫస్ట్ రంగారెడ్డి డిసిసిబి అంటే రంగారెడ్డి హైదరాబాద్ డిసిసిబి అంటేనే ఒక వీక్ బ్యాంక్ మీద ట్రీట్ చేయడం జరిగింది. ఒక కొత్త లోన్ ఇచ్చే వాళ్ళు కూడా గతంలో ఉన్నటువంటి పెంటల డిసిసిబి చైర్మన్ గా ఉన్నప్పుడు ఏ విధంగా చేసినంటే, అన్న ఉన్నప్పుడు చాలా మంచిగా ఉన్న తర్వాత తన చైర్మన్ దిగిపోయిన తర్వాత పెంటల వచ్చిన తర్వాత టెస్కామే కానీ నాబార్డే కానీ లోన్ ఇద్దామంటే కూడా అంత వీక్ బ్యాంక్ గా ఉండి, అలాంటి కష్ట పరిస్థితుల్లో నేను ప్రమాణ స్వీకారం చేసి, నేను డైరెక్టర్, నేను డిసిసిబి చైర్మన్ ఉన్నప్పుడు రవీంద్ర కానీ తర్వాత లక్ష్మణ కానీ ఇద్దరు కూడా నాకు డైరెక్టర్లు, నాకు చేదోడు వాదోడుగా ఉండి ఒక మంచి చక్కటి సూచనలు ఇచ్చుకుంటా ఆ రోజు రంగారెడ్డి హైదరాబాద్ బ్రాంచ్ డిసిసిబి అంటే 600 కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి డిసిసిబిని నేనున్న డిసిసిబిలో 3 సంవత్సరాల పదవి కాలంలో అయితే ఉన్నానో ఆ 3 సంవత్సరాల్లో దాదాపు 2400 కోట్ల టర్నోవర్కు తీసుకుపోవడం జరిగింది. ఏమంటారు, మేము లోన్లు తీసుకోమని చెప్పి ఎక్కడ ఊళ్ళో పోయినా కానీ అదే అంటుండ్రు. అలాంటిది ఉండదు సిస్టము. ఆ సిస్టమ్ సంపూర్ణంగా మార్పు తీసుకొచ్చినాం. ఆ రోజు కచ్చ కాగితాలు కూడా రాస్తున్నారు. రైతుకు పైకి అంటే పైసలు కూడా వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి పేపర్ల మీ శ్రీనివాస్ మంచోడు కానీ చాలా మంది పేట్ సెక్రటరీలు కానీ సీఎంఓలు ఆ రోజు ఉన్నటువంటి సొసైటీలో ఉన్న వాళ్ళు పేపర్లో రాసిచ్చేవాళ్ళు. వాళ్ళ ఇష్టం ఉన్నప్పుడు, వాళ్ళకి పైసలు ఉన్నప్పుడు మళ్ళీ జమ చేసేది బ్యాంకులలో, ఆ సొసైటీలలో. ఆ సిస్టమ్ ఉండొద్దని చెప్పి తక్షణం అన్ని పిఎస్ఎస్ వల్ల ఇంటర్నెట్ సిస్టమ్ పెట్టి ప్యాక్స్ ని కంప్యూటరైజ్ చేయడం జరిగింది. వస్తేనే నేను ఒక డిసిసిబి చైర్మన్ అయిన తర్వాత ప్యాక్స్ పిఎస్ఎస్ నుంచి ఒక మంచి ప్రక్షాళన చేసి అంతా కూడా కంప్యూటరైజ్ సిస్టమ్ చేసి ఆ సొసైటీలో ఏదైతే ఏమైతే జరుగుతున్నదో మాకు డిసిసిబి అనుసంధానం చేసి ఒక రైతు ఫలానా రైతు ఈరోజు ఒక 10 లక్షల రూపాయలు ఈరోజు కట్టిందంటే, 1 లక్ష రూపాయలు కట్టిందంటే డైరెక్ట్ నేరుగా పిఎస్ఎస్ చైర్మన్ పిఎస్ఎస్ సొసైటీలో కంప్యూటర్ సిస్టమ్ లోడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ కట్టిందా లేదని చెప్పి డైరెక్ట్ నేరుగా ఆ సొసైటీకి 1 లక్ష రూపాయలు పలానా వ్యక్తి మీద కట్టినా ఎక్కడ డిపాజిట్ చేసామని చెప్పి చూసుకునే వెసులుబాటు డిసిసిబిలో కూడా ఉండే విధంగా మేము డిసిసిబిలో కూడా ఏమైనా తప్పు చేస్తున్నాం అనే ఉద్దేశంతో మనకు ఏదైతే ఫైనాన్స్ చేస్తుందో టెస్కాప్ కూడా అనుసంధానం చేసి ఒక మంచి ఇంటర్నెట్ సిస్టమ్ పెట్టి, ప్యాక్స్ సిస్టమ్ పెట్టి అందరు కూడా సొసైటీలో ఒక రైతులకు ఒక నమ్మకం తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు తక్కువ కాలంలోనే 600 కోట్లు ఉన్నటువంటి సొసైటీని, డిసిసిబిని 3 సంవత్సరాల్లోనే 2000 కోట్లకు తీసుకుపోయామంటే మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రైతాంగం కోఆపరేట్ చేసినాం కానివ్వండి, ఆ రోజు నేను చైర్మన్ గా ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఉన్న డైరెక్టర్లు అందరూ కూడా కోఆపరేట్ చేస్తే వాళ్ళ సహకారంతో తీసుకోవడం జరిగింది. మనకు ఆ రోజు జిల్లాలో 30 బ్రాంచ్లు ఉండే, మీ దాంట్లో తాండూరులో ఒక బ్రాంచ్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.